హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో బీన్స్ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ తాలింపును తయారు చేసుకోండి, ఎంతో రుచిగా వస్తుంది. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ బీనీసులను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి, తినడానికి బాగుంటుంది. కొంచెం పెద్ద ముక్కలుగా ఇష్టపడేవారైతే ఒక హాఫ్ ఇంచ్ సైజులో కన్నా కట్ చేసుకొని తీసుకోవచ్చండి. అలాగే ఈ తాలింపులోకి పెసరపప్పుని యాడ్ చేసుకుంటామండి. తాలింపు చేసుకునే ఒక అరగంట ముందు రెండు స్పూన్ల పెసరపప్పుని తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానపెట్టుకోండి. అరగంట తర్వాత శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. పెసరపప్పు ఒక అరగంట పాటు నానిందంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పప్పు అనేది చక్కగా విరుగుతుందండి. ఇలా పప్పు నానబెట్టుకోవడం వల్ల ఉడకపెట్టుకునే అవసరం కూడా ఉండదు. బీనీసులు కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేపుకోండి. ఇప్పుడు ఇందులోకే నాలుగైదు కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను వేసుకొని వేపుకోండి. అలాగే ఇందులోకే ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడుగ్గా తరిగినటువంటి ఉల్లిపాయని వేసుకోండి. చిన్న సైజ్ అయితే రెండు ఉల్లిపాయలను తీసుకోండి, పెద్దవైతే ఒకటి సరిపోతుంది. ఆనియన్స్ చక్కగా మగ్గి మెత్తపడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీనీసుల్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ బీనీసుల్ని సపరేట్గా ఏమీ బాయిల్ చేయని అవసరం లేదండి, ఇలాగే మగ్గిపోతాయి. బీనీసులను వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. బీనీసులు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ మగ్గనివ్వండి. చూస్తున్నారు కదండి, ఒక పది నిమిషాల్లోనే బీనీస్లు అనేటివి దాదాపుగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకే నానపెట్టుకొని శుభ్రంగా కడుక్కున్నటువంటి పెసరపప్పుని యాడ్ చేసుకోండి. పెసరపప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. పెసరపప్పును కూడా సపరేట్గా ఏమీ బాయిల్ చేయనవసరం లేదండి, ఇందులోనే ఉడికిపోతుంది. ఇప్పుడే ఇందులోకి పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. ఈలోపు ఇందులోకి కావాల్సినటువంటి పొడిని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరిని వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పుట్నాల పప్పుని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని వీటిని మిక్సీ పట్టుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరినన్నా యాడ్ చేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరి మంచి రుచిగా ఉంటుంది. ఈలోపు మనం యాడ్ చేసుకున్నటువంటి బీన్స్ అలాగే పెసరపప్పు చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఇందులోకే పావు స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. బీనీస్లు మగ్గాయో లేదో చూడ్డానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో కొంచెం నొక్కినట్లుగా చూసారంటే చక్కగా విరుగుతుంది, లేదా గెరిటతో నొక్కినట్లుగా చూసినా కానీ చక్కగా నలుగుతుందండి. ఇప్పుడే ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెంగా పొడిని వేసుకుంటూ కలుపుకోండి. చూస్తున్నారు కదండి, మన తాలింపు అనేది క్యాటరింగ్ స్టైల్లో చక్కగా తయారైపోయింది. తాలింపులోకి యాడ్ చేసుకోగా కొంచెం పొడి మిగిలినట్లయితే ఇంక వేరే తాలింపులో కన్నా యాడ్ చేసుకోవచ్చండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీ బీనీస్ తాలింపు తయారైపోయింది. మీరు ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి కానీ లేదా భోజనాలకు కానీ వెళ్ళినప్పుడు ఈ బీనీస్ తాలింపుని రుచి చూసుంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈసారి బీన్సులు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా తాలింపు చేసుకొని అన్నంలోకి లేదంటే ఏదైనా కర్రీస్లోకి సైడ్ డిష్గా కూడా తినచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.